అది తొడగొట్టు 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 తొడగొట్టు. అది ఇంకోసారి ఇంకోసారి తొడగొట్టు. అది తొడగొట్టు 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 కొట్టు కొట్టు తొడ స్టడీ. అది అది కొట్టు కొట్టు తొడగొట్టు తొడగొట్టు కొట్టు కొట్టు తొడగొట్టు. అది అంతే అంతే అంతే. కొట్టు కొట్టు తొడగొట్టు. అది గట్టిగా. అది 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 ఇంకా అదే. అంతే అంతే. అదే చాలులే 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 అమ్మా చాలులే చాలులే.
Lohith Lohith time ఏంటిందిరా, పడుకోవా డాడీ? లెవెన్ ఫార్టీ అయింది. చిన్ని లోహిత్, లోహిత్ నిన్నేరా డాడీ, పడుకోవా?
ఒరే చాలు చాలు తొడగొట్టు.
పడుకోవా? నిద్ర రావట్లేదా నీకు?
ఓ డాడీ చాలు డాడీ తొడగొట్టు.
నిద్ర రావట్లేదా నీకు? పడుకోవా?
పడుకో పడుకో అమ్మా పడుకో.
ఏంటి ఆసనాలు చేస్తున్నావు డాడీ? తొడగొడుతున్నావా? హలో హలో చిన్నయ్య ఇటు. ఊ ఊ ఊ. ఉయ్ నడువెత్తుతుండు చూడు బావా, నడువెత్తుతుండు చూడు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు డాడీ? ఎత్తుకోవాలా? ఉండు డాడీ వస్తుండు, ఎత్తుకుంటాడులే, సరేనా? ఓకేనా?